రాజంపేట పురపాలక సంఘం కార్యాలయం నందు నిర్వహించిన జనరల్ బాడీ మీటింగ్ లో పాల్గొన్న ఎంపీ రాజ్యసభ సభ్యులు మేడ రఘునాథరెడ్డి, వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షులు మరియు రాజంపేట శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి మరియు రాజంపేట municipal chairman Pola Srinivasulareddy, municipal ward కౌన్సిలర్లు, print and electronic media reporters మరియు సంబంధిత అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఏదో పెద్ద మనసుతో ఎంపీ గారు రెండు ట్రాక్టర్లు ఆయన వల్ల వస్తాయి నెలాఖరికల్లా. తర్వాత ఎంపీ గారిని మన గౌరవ శాసనసభ మన సభ్యులు నియామత్ కానివ్వండి, మిగతా వాడు సూరి కానివ్వండి, అందరూ కూడా కలిసి మేము కూడా ఆయన అడిగ అడగడం జరిగింది. దాంతో ఆయన పెద్ద మనసుతో మన మార్కెట్ డెవలప్ చేసేదానికి ఒక ముప్పై లక్షల రూపాయలు మనకు శాంక్షన్ చేసిందిగా ఒక అర్జీ ఆయనకి ఇస్తున్నాము. ఆయన అర్జీ ఇచ్చి మనకు ఇస్తే అన్నగారికి ఎప్పుడు కృతజ్ఞతలు మేము ఉంటాము. ఎందుకంటే మున్సిపాలిటీ గవర్నమెంట్ నుంచి ఏ సపోర్టు ఇన్ని రోజులు రాలే, ఇప్పటికీ రాలేదు. ఇప్పుడు ఈయన సపోర్ట్తోనే అన్న మనం కొంత కొంత అన్న పనులు చేసుకోగలుగుతాము. ఇంకోటి కూడా ఏమంటే మనకు వేరే ఒక ఆయన కూడా ఒక ఆరు ట్రాక్టర్ ఆరు ఆటోలు చెత్త ఎత్తేదానికి ఆరు ఆటోలు ఉచితంగా ఇస్తామని చెప్పినారు. అవి కూడా మంత్ ఎండింగ్కి వస్తాయి. సో వాటి వల్ల కూడా మనకు చాలా వరకు ఈ చెత్త ప్రాబ్లం సమస్య తీరుతుంది. దయచేసి మీరందరూ కూడా ఏమైనా చిన్న చిన్నవి ఉంటే కోఆపరేట్ చేయండి. ఇప్పుడు మాత్రం కమిటీ చేస్తాము. మీరు తెలుగుదేశం వాళ్ళు ఇద్దరు పేర్లు ఇవ్వండి, ముగ్గురు ఇచ్చినా ఇబ్బంది లేదు, మీరే మాట్లాడుకొని ఇవ్వండి. వీళ్ళు ఈ పక్క నుంచి వీళ్ళు ఒక నలుగురు నేస్తాము, ఏడు మంది లేదా తొమ్మిది మంది నేస్తాము. మీరు అన్ని ఈ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ అని కాదు, you are responsible. రేపు క్వశ్చనింగ్ ఉంటే మీరు you also you have to give an answer అనమాట. ఎందుకంటే మీకు తెలియకుండా జరగకూడదు, మేము చూడలేదు మేము పోలేదు అనేది ఇంకా మాట్లాడే రాకూడదు. మీకు ఆథరైజేషన్ ఇస్తున్నాం మేము మీటింగ్లోనే పెట్టి ఒక కమిటీ చేసి just to supervise all these things, every each and every department, it may be electricity, lighting, water కానివ్వండి, శానిటేషన్ కానివ్వండి, ఎవరైనా కానీ. ఇంకోటి కూడా ఇప్పుడే చెప్తున్నాము, దయచేసి అవుట్ సోర్సింగ్ వాళ్ళందరినీ కూడా ఎక్కడెక్కడ ఉన్నారో ఒక మీటింగ్ పెట్టండి. వాళ్ళు ఏ ఏ పోస్టులు ఉన్నారో కౌన్సిల్ వాళ్ళు చెప్పిన ప్రకారం పెట్టండి. మీరు ఒక ఇంపార్టెంట్ కీ పోస్టులు ఇచ్చి మీరు ఇక్కడ కూర్చొని పెడితే కుదరదు అని కూడా చెప్తున్నాము.
వాళ్ళని కూడా అనాథరైజ్డ్గా తీసుకున్న వాళ్ళని వెంటనే రిమూవ్ చేయమని చెప్పండి, డ్యూటీలో అవసరం లేదు మనకు.
ఆ రోజు వస్తే ఆ రోజు తెలిసిపోతుంది అన్న, ఎవరు ఉన్నారు ఏమని క్లారిటీ వచ్చేస్తుంది మనకి.
అన్న ఇంకోటన్నా, డస్ట్బిన్స్ పెట్టారన్న కొత్తవి, థర్టీ త్రీ పర్సెంట్ లెస్ అని చెప్పి పెట్టేశారు.
అవును, లాస్ట్ టైం అనుకున్నాం.
లాస్ట్ టైం పెట్టారు. అవి వారానికి ఒక పది ఇరవై ఇరిగిపోయినాయి అన్న. దానికి క్వాలిటీ కంట్రోల్ ఏంది? దానికి బిల్ ఏమైనా చేసినా లేదా?
అవి అవి బిల్లులు చేశారు సార్? అవి
నార్మల్గా కూడా ఈ మీటింగ్ అనే కాకుండా మధ్యలో వాళ్ళు వచ్చి మీతో డిస్కస్ చేసినప్పుడు మీరు సమస్యలు చెప్పండి, ఎక్కడేం జరుగుతున్నాయో. ఏదైనా ఎమర్జెన్సీ రిపేర్ ఉంది అనుకోండి, వాళ్ళకి నలుగురికి ఇన్ఫార్మ్ చేసి మేము రిపేర్ చేస్తున్నామని చెప్తే ఈ సమస్య రాదు, మీటింగ్లో గొడవ ఉండదు. వితౌట్ పర్మిషన్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు కదా, మాకు రెస్పెక్ట్ లేదు, మేమున్న కమిటీ ఎందుకు, కౌన్సిలర్లు ఎందుకు అన్న మాకు బాధ్యత ఉంది కదా అనే అభిప్రాయంతో వాళ్ళు ఉన్నారు.
ఏదున్నా కూడా ఇంకోటి ఏంటంటే ఇంత గవర్నమెంట్ డబ్బులు ముందే టైట్ ఉంటాయి, ఫైనాన్షియల్ గా చాలా టైట్ ఉంది, ఎక్కడ చూసినా చెత్త ఉంటుంది, క్లీన్ చేసేవాళ్ళు కూడా ఉండట్లేదు. కానీ ఈ టైంలో మనం ఎక్కువ మందిని స్టాఫ్ను అనవసరంగా ఆఫీసులో పెట్టుకొని వాళ్ళకు ఫ్రీగా శాలరీస్ ఇచ్చుకుంటూ చేయడం అనాథరైజ్డ్.
చాలా మంది చేతులు
ఇప్పటికైనా మేనేజర్ గారు మీరు కూర్చొని ఒక ఇద్దరు ముగ్గురు కౌన్సిలర్లు వాళ్ళు రెస్పాన్సిబుల్ గా అడుగుతున్నారు కాబట్టి కూర్చొని డిస్కస్ చేయండి. అవసరం ఉన్న వాళ్ళు మీరు ఇటు ఉంచుకోండి. ఇంకోటి రెస్పాన్సిబుల్ ఉన్న వాళ్ళకి ఇవ్వండి. కీస్ ఇటువంటి గవర్నమెంట్ ఇవి కదా, అవి బయటకు వెళ్ళిపోతాయి. ఎవడంటే వాళ్ళు అనాథరైజ్డ్ టెంపరీ ఉద్యోగస్తులు, మీకు బాధ్యత, మీకున్నంత బాధ్యత వాళ్ళకు ఉండదు. ఏమంటారు?
చేస్తాం
కాబట్టి అదొకటి కోఆర్డినేట్ చేయండి.
మేము మీకు
అలానే ఒక నిమిషం, అలానే ఇప్పుడు ఈ కమి ఇది అడిగారు కదా మార్కెట్, అది ఎప్పుడో వెంకటరెడ్డి గారు సర్పంచ్గా ఉన్నప్పుడు ఎప్పుడో కట్టినట్టున్నారు. అవి అవి మనకు డబ్బులు బాగానే వస్తున్నాయి కదా, ఎనభై తొంభై లక్షలు వస్తున్నాయంట. మనం మనం మున్సిపల్ నుంచి ఏం పెట్టలేమా డబ్బులు?
ఎనభై ఎనభై ఇరవై ఎనిమిది లక్షలే సంవత్సరం
రిపేర్ ఇరవై ఎనిమిది లక్షలు ఏం పెట్టలేమా మనం?
మున్సిపల్ ఆఫీస్ నుంచి ఏం పెట్టలేము. అది గవర్నమెంట్ ఖజానాకి వెళ్ళిపోతుంది డైరెక్ట్ డబ్బులు.
అంతా ఆడికి వెళ్ళిపోతాయి.
వెళ్ళిపోతాయి. తర్వాత మీరు ప్రపోజల్స్ పెట్టి ఏం చేయలేరు.
రూల్స్ పెట్టినా చేసేవాళ్ళు లేరు.
ఐదు కోట్లకు పెట్టాం మేము, ఐదు కోట్ల
వన్ ఇయర్లో నేను మనం వారందరూ అడిగారు, నిన్న కూడా వచ్చారు పాపం, ఇట్లా దాన్ని చాలా ఇదిగా ఉంది, మనకి ఇంత రెవెన్యూ వస్తున్నా కూడా మనం వాళ్ళకి ఏమీ చేయలేకపోతున్నాము, ఆడ నీట్గా నీళ్లు పోవడం కానీ ఎంత బాగలేదని అడిగారు. సరే మా ఫండ్స్లో ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇస్తాను చెప్పాను. అందుకని మీరు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు మీరు ఎస్టిమేట్ చేసి ఇస్తే మనం ఏప్రిల్ లాస్ట్లో ఎంపీ ల్యాక్స్లో ఈ ఇయర్లో పెడదాం.
చేస్తాం చేస్తాం ఎస్టిమేట్ చేస్తాం.
అది ఆయన పేరు నిలబడేటట్టు లాంగ్ స్టాండింగ్ ఉండేటట్టు చేయి.
ట్వంటీ ఫైవ్ ల్యాక్స్
ఇంకా పతనాలు
మీరు ఏం చేసినా కూడా కొద్దిగా స్టాండర్డ్గా ఉండేట్లని ఒక రెస్పాన్సిబుల్ కౌన్సిలర్ ఎవరు అడిగారు కదా, వాళ్ళని తీసుకొని మీరు ఒక ఇన్స్పెక్షన్ వెళ్ళండి.
లేదు లేదు, సైట్ పోయి వస్తాం.
మనం ఇక్కడ ఏమేమి చేస్తే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఏమేమి చేస్తే ఉపయోగపడతాయి దాన్ని చేపించండి.
మేము చెప్పినా ప్రతి ఎక్కడ ఏ వర్క్ జరిగినా మీరు కన్సర్న్ కౌన్సిలర్లకు చెప్పకుండా మీరు వర్క్ చేయొద్దండి, మీరు వాళ్ళని తోడుకొని పోండి అని మేము ఎప్పుడూ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాం. వీళ్ళు
ఎందుకంటే ఇది ప్రజల డబ్బులే కాబట్టి మనం దాన్ని యూటిలైజ్ చేసేది కొద్దిగా బాగా చేయాలని. అది అట్లీస్ట్ ఒక టెన్ ట్వంటీ ఇయర్స్ ఉండాలి మనం పెట్టే ఇరవై ఐదు లక్షలైనా.
అది
బట్ ఈ ఇయర్ ఇరవై ఐదు ఇస్తాము, అవకాశం ఉంటే నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ ఇంకో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇద్దాం. అంటే ఈ ట్వంటీ ఫైవ్ మ్యాక్సిమం ఒక ఇయర్కు అదే అండి. Okay, thank you.
One minute.